నమస్తే, welcome to Aakasham news. Amrapali తెలుసు కదా, జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి ఒక గుడ్ న్యూస్ తెలిపారు. ఏంటో తెలుసుకుందాం. హైదరాబాద్ వాసులకు ఆమ్రపాలి గుడ్‌న్యూస్. ఆ బిల్లులుంటే చాలు ఇక ఉచితంగా అంట. ఏవో బిల్స్ ఉంటే కొన్ని ఫ్రీ అంట. జిహెచ్ఎంసీ పరిధిలో నెలకొన్న ఇబ్బందులపై కమిషనర్ ఆమ్రపాలి దృష్టి సారించారు. వర్షాల నేపథ్యంలో ఆకస్మిక తనిఖీలతో దూకుడు పెంచిన ఆమ్రపాలి నగరవాసులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యపై కూడా ఫోకస్ పెట్టారు. షాపింగ్ మాల్స్, థియేటర్లో వసూలు చేసే పార్కింగ్ ఫీజులపై కీలక ఆదేశాలు జారీ చేశారు. షాపింగ్ బిల్లులు కానీ సినిమా టికెట్లు కానీ ఉంటే ఎలాంటి పార్కింగ్ ఫీజులు వసూలు చేయొద్దని, నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని ఆమ్రపాలి కీలక ఆదేశాలు జారీ చేశారు. షాపింగ్ మాల్స్ లో చూసుకుంటున్నాం, సినిమా హాల్స్ లో చూసుకుంటున్నాం, మాల్స్ లో చూసుకుంటున్నాం, ఎక్కడికైనా కార్లో కానీ బైక్ లో కానీ వెళ్తే పార్కింగ్ ఫీజులను భయంకరంగా వసూలు చేస్తున్నారు. ఇక్కడ టికెట్ 50 రూపీస్ ఏంటో ఉంటుంది, పార్కింగ్ ఫీజు 100 రూపీస్ ఉంటుంది. ఐమాక్స్ లో చూడండి టికెట్ 200, కానీ పాప్కార్న్ 800. ఇలా చాలా అంటే చాలా దోపిడీ జరుగుతుంది. ఈవిడ దృష్టి వరకు వచ్చిందంట. సో అలాంటివన్నీ రద్దు చేస్తున్నట్టు ఆవిడ తెలిపిందంట. టికెట్ ఉంటే చాలు వాళ్ళ దగ్గర ఫ్రీగా ఇవ్వండి ఒక ఆదేశాలు జారీ చేశారంట. పార్కింగ్ ఫీజు వసూలుపై ఆమ్రపాలి కీలక ఆదేశాలు. అరగంట పార్కింగ్ కు ఫీజు తీసుకోవద్దని, అర్ధగంట పార్కింగ్ ఫీజు తీసుకోవద్దని సూచన. బిల్లులు టికెట్లు ఉంటే పార్కింగ్ ఫీజు తీసుకోవద్దని ఆదేశం. ఇదిగోండి, టికెట్లు బిల్స్ ఉంటే పార్కింగ్ ఫీజు అస్సలు తీసుకోకూడదని ఆదేశాలు జారీ చేశారు. ఇది అన్ని సర్కిల్స్ లో కూడా యూజ్ అవుతున్నారట. జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న పలు సమస్యలపై ఫోకస్ పెట్టిన కమిషనర్ ఆమ్రపాలి జోనల్ అడిషనల్ కమిషనర్తో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వీటితో పాటు జోనల్ కమిషనర్ వీళ్ళందరితో కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారంట. శానిటేషన్ వర్కర్లు హాజరు మెరుగుపరచాలన్నారు. వర్షాల నేపథ్యంలో రోడ్లపై గుంతలు పూడ్చాలని ఆదేశించారు. చెరువులు నాలాల దగ్గర చెత్త లేకుండా శుభ్రపరచాలని ఆదేశించారు. చెరువులు నాలాలు అసలు ఇప్పుడు డెంగ్యూ భయంకరంగా ఉంది, మందులు కొట్టండి, చెత్త చెదారం పేరుకుపోయింది క్లీన్ చేయించండి, గడ్డి పెరిగిపోయింది శుభ్రం పరచండి. డెంగ్యూ కేసులు నిర్ధారించే విషయంపై వేగంగా పెంచాలన్నారు ఆమ్రపాలి. కేసులు ప్రబలకుండా అన్ని చోట్ల పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులను సూచించారు. మొత్తానికి ఏంటంటే ఆమ్రపాలి దూకుడు ప్రదర్శించారు, కీలక ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా సరే పార్కింగ్ ఫీజులు ఎవరైనా వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కానీ టికెట్ ఉండాలంట, అర్ధగంట సేపు వాళ్ళకి ఫ్రీగా ఇవ్వచ్చని కీలక ఆదేశాలు జారీ చేశారంట. ఎప్పుడైతే ఈవిడ జిహెచ్ఎంసీ కమిషనర్ అయ్యారో అధికారం ఇక్కడ చూడండి, అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది, ఇష్టాన్ని రీతిలో చేస్తున్నారు వాళ్ళు. ప్రజలకు కావాల్సిన వాళ్ళు చేయట్లేదు. ప్రభుత్వాల దగ్గర ప్రభుత్వాలను కూలగొట్టడం, మందిని లాక్కోవడం, మెంబర్స్ని లాక్కుని వాళ్ళని డెవలప్ చేయడం, ఈ రకంగా వాళ్ళు చేస్తున్నారు. అంటే ఒక ప్రభుత్వం చేయవలసిన పని ఇవి చేసేస్తుంది చూడండి. ఈ యాక్చువల్గా ప్రభుత్వం ఒక నిర్ణయం ఇస్తే వీళ్ళు అమలు చేయాలి, కానీ ఇప్పుడు ఈవిడ నిర్ణయాలు తీసుకు చేసుకుంటుంటే ప్రభుత్వం వైఫల్యం ఉన్నట్టే కదా. కానీ మంచి నిర్ణయం తీసుకున్నారు. వీటితో పాటు ఒక రిక్వెస్ట్, హైదరాబాద్లో వర్షం పడితే సిటీ అంతా మునిగిపోతుంది. సో కొంచెం మ్యాన్ హోల్స్ కొన్ని కొన్ని చోట్ల బాగాలేదు, వాటి మీద కూడా ఫోకస్ పెట్టి పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అప్రమత్తం చేసి డిఆర్ఎఫ్ బృందాలు ఎవరైతే ఉన్నారో అందరినీ అలర్ట్ చేసి కొంచెం ప్రాణాపాయ నష్టం జరగకుండా వీటి మీద కూడా ఫోకస్ పెడితే బాగుంటుందని ప్రజల తరపు నుంచి వస్తున్న విజ్ఞప్తి. దీన్ని కూడా మీరు చూస్తారని తెలియజేస్తూ మరో వీడియోతో కలుద్దాం. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.